ఇక్కడేం చేస్తున్నావు నీ టేప్ రికార్డు రిపేర్ చేయడం పూర్తయింది పాటలు బాగా వినిపిస్తున్నాయి ఇప్పుడే చెక్ చేసి చూడవా తర్వాత చెక్ చేస్తాలే ఇవ్వు ఏ జ్యోతి మొత్తమదర్సారు ఒక కవిత రాశాను బాగుందో లేదో ఒకసారి చెప్వా ఈ టైం లో ఏమ మాట్లాడాలో తెలియదా నీకు కవిత ఏ బుల్చే జ్యోతి ఏంటో నే ఇదే స్టోర్ రూమ్ ఆ టిక్ టాక్ పెట్టి దన్న వస్తువులు ఇక్కడే దాస్తుంది అన్న ఇంకా ఆసేపట్ల పెద్ద లక్షాధికారి కాబోతున్నాడు ఎవరేక అన్న నిన్న లేపి తప్పు చేశాను రా పట్టుగా అమ్మా కర్మరి మమ్మల్ని కర్నించు ఇగుడు హలో ఎవరు వస్తున్నారురా సిగ్నల్ దొరకడం లేదే ఈ మనకి ఎప్పుడు సడం లేదే ఇక్కడ వాస్త బాగలేదు ఇంకోసారి గురకడితే ముక్కులో ఏలు దొంగతా జాగ్రత్త సైలెంట్ గా బాస్ నీ టార్చర్ తో నన్ను సావ దొబ్బుతున్నారా లేచునారావిడా ఎవరు డిస్టర్బ్ చేయలే బామే ఇక్కడేం చేస్తున్నావరా అంటే నీ కంపెనీ పేరు డోర్ మీద రాస్తున్నాడు బాబా నీకు పబ్లిసిటీ అవుతుంది కదా నువ్వు ఇంకా నిద్రపోలా మనసు దోళ ఉందిరా ఏ నువ్వు చెప్పినట్టే కవిత రాసి ఇవ్వడానికి ప్రయత్నించా తను తీసుకోకుండా వెళ్ళిపోయింది ఏది ఆ కవిత చూపించా మరదలు నీ బావ పక్క సింగులే అదిరిది కదరా ఇద్దాం బావా కానీ ఇది ఇవ్వడానికి ముందు తన మనసులో ఉన్నవాళ్ళో తెలుసుకోవాలి కదా అది మనం తెలుసుకోవడం అదే చూడు నీకున్న బ్రెయిన్ కి అదిరేట్ ఐడియా వస్తుంది నువ్వు వెళ్ళి ఆలోచించుకో ఏంట్రా కవిత చక్కగానే ఉంది ఎల్లి ఇచ్చి కవిత రాది అది ఆ పిల్ల చదివిందనుకో మన అందరిని తన్ని తరిమేస్తుంది అందుకే వాడిని దారి మళ్ళీ పంపించా ఇంకో రెండు రోజుల వరకు ఇటువైపు రాదు డోంట్ ఈ రోజు మాత్రం ఎందుకు రాఘవా నా పేరు చెప్పగానే డిస్టర్బ్ అయింది అంటే తన మనసులో నేను ఉన్నారనే అర్థం దావ కొడితే ఎవరైనా డిస్టర్బ్ అవుతారా ఏంటి ఒక ముల్లే ఉంది ఓ టైం పని ఇంకా నిద్రపోలేదా చెట్టి బాబు బాబా చూసావా చిట్టు బాబు అనగానే నీ ఫిగర్ భయంకరంగా డిస్టర్బ్ అయింది ఎవరు రావాడు రే నీ ఫిగర్ మేనత్తా మొగుడు రావాడు చిట్టు బాబు కానీ దొల్ల కూడా దోపం వేస్తుంటే మేము ఇప్పుడే వచ్చాం వాడి తర్వాత చూసుకుందాం చూడురా తన నిద్రపోయే అందం చూస్తుంటే నా మనసులోని కవిత పొంగుకొస్తోంది ఏది కొంచెం చెప్పు జోదా ఇప్పుడు నీకు నిద్ర రావట్లేదా మర్దల అది నా పెళ్ళాం రూమ్ కదా క్యా పునో ఈ టెంపర్ డిపోకి ఎక్కడ పని తాకేతే షాక్ కే కొట్టేలా నీ సోకుతురా ఏ మిస్టర్ చిట్టిబాబు సార్ నేను మీతో కొంచెం మాట్లాడాలి తను నా క్యాండిడేట్ ఇకపై మీరు తనని డిస్టర్బ్ చేయయనే కోరదు ఏంట్రా నా డైలాగ్లన్నీ నువ్వు చెబుతున్నావు నేను తలచుకుంటే నీ కాంట్రాక్ట్ ని ఇప్పుడే క్యాన్సిల్ చేసి పారేయగలనని నీకు తెలుసా తెలియదు తెలియదు ఆ ఇప్పుడు చెప్తున్నాను విను నేను తలచుకుంటే ఇప్పుడే ని ని ఇంటి నుండి తన్ని తరిమేయగ తరిమే కొడతారా ఇంకెప్పటికి నన్ను ముట్టుకోకండి ఎప్పటికీనా ఒక పిల్లికి కూడా నా ఫీల్ అర్థం అవుతుంది నేను మాణిక్యం నీకోసం దెయ్యం వేషాలు వచ్చాను సరే రా త్వరగా దేవుడా కళ్ళ కరిపించే త్వరలో ఎవరు లేరు కరుమరుమ్మ ఈ సరైన కరెక్ట్ గా తలుపు తెలుసుకోవాలి ఏమైందిరా బాస్ చిన్న చూవ మీకు లక్కే కాదు ఎవడో ఒకడు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు పెద్ద ఇనపు దీంతో కెలికేయండి ఈశ్వరా యాబ్రోస్ ఏమంటున్నావరా అయ్యో తెరండి బాస్ లోపల ఇరుకుపోయిందిరా అయ్యో త్వరగా తెరిచి చా봐 ఎందుకు పరుతన్నా నాకంటే ముద్దిట్టు నోట్లో సోఫా ఇరుక్కుందరా మేకం తెరితెరంగ ఉంది కనీసం యాక్టింగ్ అయినా సరిగా చేయరా చూసే వాళ్ళకి భయం కలగాలి అది ఇంట్లో రెయిన్ కోట్ కట్టుకొని తిరుతన్నా పేరుగా ఇక తెర్రు కరెక్ట్ రెయిన్ ని నీ బాస్ ఇంకా రేయ్ అటు చూడరా నేను ఇక్కడ దాక్కుంటాను వెళ్ళు వెళ్ళరా

ఈ మూట మొబైల్ ఎలా అనిపించట్లేదే ఏమ్మా మీ దగ్గర ఫోన్ ఉందా ఉంది సార్ ఇదిగో నీ నెంబర్ బండ దానికి తెలియదు నా వాయిస్ ఆవిడ కనిపిట్టేస్తుంది అందుకని ఆవిడని నీ నోటు పచ్చిన కుతులు తిట్టు హేట పత్రం పర్చాలద్దే హె నీ నోట్లో యాసిడ్ పొయ్యా రామకృష్ణాలు పాడుకోవాల్సిన వయసులో రగులతోని బొగులపూట కావాలని పో నేను ఎవరినైతే నీకెందుకే

మాణిక్యం మాణిక్యం బాగున్నావురా మాణిక్యం బాగున్నానక్క మీరు ఎలా కనిపెట్టారు వయసైన గుంటనకకి మీసం గీసినట్టు మొహం నీ కాక ఇంకెవరికి ఉంటుంది మోడర్న్ డ్రెస్ లో నువ్వు అచ్చా దెయ్యం ఉన్నావు రేరే నేను దెయ్యంతో ఒక్క టిక్ టాక్ కూడా చేయలేదు నీకు ఓకేనా నాకు మీతో కలిసి వీడియో పెట్టాలని ఆశక్క టిక్ టాక్ లోకల్లో నువ్వు ఒక నయముతారా గుమ్మిడికాయ గుంటునాక ఒకటైపోయారే ఇక నా అప్పు ఎలా తిరుస్తాను ఎందుకు మీరు ఏడుస్తున్నారు సార్ మీకు ఏడప చూకూర్చుకుందా నా బాధ బయటికి చెప్పుకుంటే సిగ్గు చెట్టు బాబు ఏంటి తెలియకుండా ఎక్కువ అమ్మాయిని మీరు లైన్ లో పెట్టారు కరెక్టా ఇంకా నా పెళ్ళాన్ని లైన్ లో పెట్టేదయ్యా Uh, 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 may I help you? I will also help you. It's okay.

డివోర్స్ అప్పుడు పిల్లలు నేను చూసుకుంటానని అల్లుడు గారు చెప్పారు ఇదిగో ఇదే కోర్టులో గొడవ పడి నా పిల్లలు నేను చూసుకుంటానని తీసుకొచ్చింది నువ్వు ఇంత కేర్లెస్ గా ఉంటే అల్లుడు గారు మన గురించి ఏమనుకుంటారు లేదు మావయ్యూ ఇంకేం మాట్లాడుకో నువ్వు పిల్లని పెంచే లక్షణాన్ని మేమందరం కళ్ళారా చూస్తున్నాం కొంచెం స్లిప్ అయి ఉంటే షాలు ప్రాణాలకే ప్రమాదం అయ్యేది మాట్లాడుతోంది సారీ ఏం లేదయ్యా నాకు యూకేలో లో ఒక ఏజెన్సీలో ఆపర్చునిటీ వచ్చింది